ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ vinayakachavithi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దళిత సంఘాల ఆధ్వర్యంలో వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ vinayakachavithi శుభాకాంక్షలతో అందరినీ మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే రేపు vinayakachavithi సందర్భంగా ప్రజలందరూ కూడా మట్టి విగ్రహాలే, vinayakachavithi విగ్రహాలు వాడాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే రకరకాల బొమ్మలు వాడి కాలుష్యాన్ని భ్రష్టు పట్టించకుండా మట్టి విగ్రహాలు వాడి నిజంగా ఆ సంబంధించిన పోలీస్ శాఖ వారికి సంబంధించిన నిషేధిత ప్రదేశాల్లో కూడా నిమజ్జనాలు చేయాలని చెప్పి మేము ప్రజలందరినీ దళిత సంఘాల తరఫున కోరుతున్నాం. ముఖ్యంగా ఈ పండగ అందరికీ కూడా చాలా కుల మత వర్గ భేదాలు లేకుండా జరుపుకునే పండగ కాబట్టి దయచేసి అందరూ కూడా శాంతియుత వాతావరణంలో ఘర్షణ లేకుండా మట్టి విగ్రహాలను వాడి కాలుష్యాన్ని నివారించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. రకరకాలుగా మట్టి బొమ్మలు తెచ్చి పటాసులు కాల్చి కాలుష్యాన్ని కల్మషం చేసి లేనిపోని జబ్బులు తెచ్చుకోకుండా మట్టి విగ్రహాలు వాడి సామా సాదాసీదంగా ఆ మట్టి మట్టి విగ్రహాలను మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ నిమజ్జనం చేసే కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి దళిత సంఘాలకు అందరికీ కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఆ విగ్రహాలు నిమజ్జనం చేసేటప్పుడు వర్గభేదాలతో రకరకాల వైషమ్యాలతో అందరూ లేనిపోని కొట్లాటలు కాలుష్యాలతో అందరూ కూడా లేనిపోని సమస్యలు తెచ్చుకొని నిమజ్జనం చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో కూడా కొన్ని ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి పోలీస్ శాఖ హెచ్చరించిన ప్రదేశాల్లోనే నిమజ్జనం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ పండగ అతి ముఖ్య హిందువులకు కానీ అన్ని వర్గాలకు అతి ముఖ్యమైన పండగ కాబట్టి దయచేసి ప్రజలందరూ గమనించాలి. మట్టి విగ్రహాలు వాడండి, నిమజ్జనం రోజు శాంతియుతంగా నిమజ్జనం చేయండి. కాబట్టి వర్గాలకు, పంతాలకు, పటాలకు పోకుండా మంచి వాతావరణంతో నిమజ్జనం చేసి ఆ యొక్క వినాయకుని యొక్క సానుభూతి, ఆయన వినాయకుని యొక్క అనుగ్రహం పొంది అందరూ సుఖశాంతులతో జీవించాలని చెప్పేసి ప్రజలందరి దళిత సంఘాలుగా మేము కోరుతున్నాం. మరొక విషయం ఏమంటే ఈరోజు విగ్రహాలు పెట్టేటప్పుడు రకరకాలుగా కాలుష్య వాతావరణంలో ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించాలి. మట్టి విగ్రహాలను పెట్టేదానికి అందరూ ప్రోత్సహించాలి. ఆ మట్టి విగ్రహాలతో ఎటువంటి కాలుష్య నివారణ జరగదు. కాబట్టి లేనిపోని అన్ని లక్షల రూపాయలు పెట్టి వెచ్చించి విగ్రహాలు పెడితే ప్రయోజనం లేదు. దేవుడు అందరికీ సమానమే. విగ్రహం మట్టి విగ్రహం పెట్టినా దేవుడికే ఆ దేవుడికి చెందుతుంది, పెద్ద లక్షలు పెట్టినా దేవునికి చెందుతుంది. కాబట్టి దయచేసి ప్రజలు గమనించి ఇటువంటి వినాయక చవితిలో ఎటువంటి అసౌకర్యం కలగ ప్రజలకు ఇబ్బంది కలగకుండా అందరూ కూడా శాంతియుత వాతావరణంతో ఈ పండుగను నిమజ్జనం చేయాలని చెప్పేసి మీ అందరికీ దళిత సంఘ తరపు మీ మనసు వాచ మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, కోరుకుంటున్నాను.